గారి చిత్రం ఒక మంచి అందమైన వ్యక్తి ఆ చిత్రాన్ని చక్కగా చిత్రించి ఇచ్చిన వాళ్ళకి నిజంగా వాళ్ళలో ఉన్న కళాత్మకత, సృజనాత్మకత, ప్రయోజనాత్మకత, ప్రయోగాత్మకత మనందరం చప్పట్లు కొట్టాలి. వాళ్ళందరూ కూడా ఒక మంచి చిత్రాన్ని వారికి చిత్రించి ఇచ్చారు. మేడంకి తీపి గుర్తు ఇది. ఎంత బాగుందో ఆ చిత్రం, నిజంగా మేడం లానే ఉన్నారు సజీవంగా ఆ చిత్రం.
సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. మీ అందరూ కూడా చాలా సంతోషంగా ఉంది. సో మీ అందరూ కూడా తెలుసు, ప్రతి సంవత్సరం జనవరి ఫోర్త్ బ్రెయిలీ డేగా జరుపుకుంటున్నాము. బ్రెయిలీ అనేది ఒక చదవడానికి ఉన్న ఒక టూల్ మాత్రమే కాదు, ఇది it is me fundamental rights ఉన్న ఒక ఇంపార్టెంట్ మార్గం అన్నమాట. సో దీని వలన ఎవరైతే విజువల్లీ ఇంపైర్డ్ ఉన్నారో మీరందరూ కూడా దాంట్లో దాని వలన బ్రెయిలీ వలన చదవగలుగుతున్నారు, రాయగలుగుతున్నారు, బాగా చదివి ఒక మంచి ఉద్యోగానికి కూడా వెళ్తున్నారు. మీ జీవితంలో పైకి వెళ్ళడానికి ఒక ముఖ్యమైన మార్గంగా ఉంది. దీన్ని ఇన్వెంట్ ఇన్వెంట్ చేసిన లూయిస్ బ్రెయిలీ గారిని మనం అందరూ కూడా ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి. ఆయనకి ఎప్పుడు కూడా రుణపడి ఉండాలని ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుతున్నాను. మీ అందరికీ కూడా ప్రభుత్వం నుంచి కూడా ఎడ్యుకేషన్ పరంగా, ఎంప్లాయ్మెంట్ పరంగా మీ లైఫ్ని మంచిగా చేయించాలి అని ప్రతి అంటే మన గవర్నమెంట్ నుంచి వివిధ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతున్నది. సో దాన్ని కూడా మన గుంటూరు జిల్లాలో ఇప్పుడు చూస్తే దాదాపు eighteen thousand visually impaired people ఉన్నారు. మీ అందరూ సంక్షేమ సంక్షేమం కోసం ఏదైతే మనకు వెల్ఫేర్ స్కీమ్స్ ఉన్నాయో మీకోసం దాంట్లో కూడా చాలా చక్కగా మన జిల్లాలో ఇంప్లిమెంట్ చేయడానికి అన్ని డిపార్ట్మెంట్ సహకారంతో కృషి చేస్తున్నాము. సో మీకున్న గ్రివాన్సెస్ ని కూడా అప్పటికప్పుడు పరిష్కరించడానికి ఒక ప్రత్యేకంగా ఒక గ్రివాన్స్ డే ఉంటే ఈజీగా ఉంటుంది అన్న ఉద్దేశంతో అది కూడా పెట్టడం జరిగింది. మీరు కూడా మంచి రెస్పాన్స్ కూడా ఇచ్చారు. మీరు ఏదైతే మీ గ్రివాన్సెస్ ని మన జిల్లా స్థాయిలో సొల్యూ సొల్యూషన్స్ ఇవ్వగలిగిన కేసెస్ ని జిల్లా స్థాయిలో చేయడం, అదేవిధంగా పాలసీ పరంగా ఏదైనా మీకు ఒక గ్రివాన్సెస్ ఉంటే అది ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళడం అన్న స్ట్రాటజీతో మన జిల్లాలో ఎఫర్ట్స్ తీసుకుంటున్నాము. ఇక్కడ ఉన్న ఎక్కువ మంది పిల్లలు ఉన్నారు. మీరు అందరూ కూడా ఆ, మీ లైఫ్ లో మీరు మంచి స్థాయికి రావాలి అని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ప్లస్ నాకు కూడా నా బ్యాచ్ లో two thousand fifteen batch నా బ్యాచ్మేట్ కూడా ఒక Indian forest foreign service Veno Selfie Nalagiri అని ఒక నా ఫ్రెండే, ఆమె కూడా విజువల్లీ ఇంపైర్డే, బట్ అవి అన్ని కూడా.
దాని దాని గురించి ఎప్పుడు కూడా బాధపడకుండా మిగతా ఆ, మన బ్యాచ్ లో ఉన్న అందరికీ కూడా she is the inspiration అన్నమాట. ఇప్పుడు చాలా సక్సెస్ఫుల్ గా వివిధ ఫారిన్ కంట్రీస్ వెళ్ళి అక్కడ కూడా ఆమె పని చేసి ఇప్పుడు మళ్ళీ ఇండియాకు తిరిగి వచ్చి ఇక్కడ పని చేస్తున్నారు. సో అలాంటి ఎంతో మంది ఇప్పుడే మనకు విమెన్ క్రికెట్ టీమ్ లో గెలిచి వచ్చిన మన కరుణా కుమారి గారు, సో ఎంతో మంది మీకు ఇన్స్పిరేషన్స్ ఉన్నారు. మీరు ప్రతి ఒక్కరు కూడా అలాగే మిగతా వాళ్ళకు ఇన్స్పైర్ చేస్తూనే ఉన్నారు. ఎంత ప్రాబ్లం ఉన్నా కూడా మీరు లైఫ్ లో ముందుకు వెళ్తున్నారు. మీరు అందరూ కూడా మనకు ఒక ఇన్స్పిరేషనే. సో మీరు అందరూ కూడా మీ లైఫ్ లో మంచి స్థాయికి రావాలి. మీకు ఉన్న సమస్యలు కొన్ని మీరు ఇక్కడ కూడా చెప్పడం జరిగింది. వాటిని కూడా ఒక పాజిటివ్ గా అది దాంట్ని పరిశీలించి మీ అందరికీ కూడా త్వరగా త్వరలోనే వాటిని కూడా సాల్వ్ చేయడానికి జిల్లా యంత్రాంగం తరపు నుంచి కృషి చేస్తామని తెలియజేస్తూ మీరు అ- మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ఆ, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ధన్యవాదాలు మేడం. సంవత్సరం కూడా దివ్యాంగుల మధ్య జరుపుకున్నారు. అట్లాంటి సుమనశ్రీ, సృజనాత్మక తేజస్వి, సువర్చశ్రీ సహృదయతోటి మన కార్యక్రమానికి బిజీ షెడ్యూల్, ఎంత బిజీ షెడ్యూల్ మేడం ఇవాళ రేపు మనకు తెలుసు, అయినప్పటికీ మిమ్మల్ని హృదయానికి హత్తుకున్నారు మేడం.
ధన్యవాదాలండి. అదేవిధంగా.
క్యాలెండర్ ని రిలీజ్ చేస్తున్నారు. లూయి బ్రెయిలీ క్యాలెండర్ మేడం యొక్క అమృత హస్తాలతోటి రిలీజ్ చేయటం అదృష్టం. మేడం యొక్క మీకోసం ప్రత్యేక గ్రీవెన్స్ నాలుగో శనివారం కింద ఏర్పాటు చేశారు. ఇంద్రధనస్సును కూడా అమలు చేయడానికి వారు మీకు మేధస్సు, తేజస్సు, శ్రేయస్సు, ప్రేయస్సు, బంగారు ఉషస్సు లాంటి భగవంతుని అంది ఆశీస్సులు అందిస్తున్నారు. వారికి మీరు సర్వదా కృతజ్ఞతలు. క్యాలెండర్ కూడా, లూయి బ్రెయిలీ క్యాలెండర్, నూతన సంవత్సర క్యాలెండర్ కూడా మేడం ఆవిష్కరిస్తూ మేడం అమృత హస్తాలతోటి వారికి సత్కారం. నరసింహారావు గారికి సత్కారం, ఒక తీపి జ్ఞాపిక, ఒక షాల్ తోటి, పట్టు షాల్ తోటి సత్కరిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు. మేడం సందేశం ఇవ్వాల్సిందిగా. మేడం సందేశం, అమూల్యమైన సందేశం.
కట్ చేసేసింది.